రాజేష్, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ను. అందుకన్నా ముందు నేను ఫస్ట్ మెగా ఫ్యాన్ అభిమానిగా ఉన్నాను. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, చిన్న ఉదాహరణ చెప్తాను. మా అక్క పెళ్ళి అప్పుడు చిరంజీవి సార్ కళ్యాణదుర్గంకి ప్రజారాజ్యం క్యాన్వాస్కి రావడం జరిగింది. అప్పుడు పెళ్లి పనులుగా ఆపి చిరంజీవి సార్ని చూడడానికి పెళ్లి కొడుకు పెళ్లి కొడుకుతో పాటు వచ్చారు. ఎందుకంటే మా ఫ్యామిలీ అంతా మెగా అభిమానులే. అలాగే మన భవానీ రవికుమార్ అన్న గారు ఉచిత ఆక్సిజన్ సిలిండర్లు పంపిణీ అప్పుడు మా కళ్యాణదుర్గంకి నేను రాఘవేంద్ర అన్న కోఆర్డినేటర్ గా ఉన్నాము. ఇచ్చినందుకు వాళ్ళు ఎంత చిరంజీవి సార్ మీద ఎంత కృతజ్ఞత చూపించారంటే అది మా మాటల్లో నేను చెప్పలేకపోతున్నాను. అదేవిధంగా ఇప్పుడు జనసేన పార్టీ కోసం ఏ విధంగా అయితే మేము 8-10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాము, అలాగే మెగాస్టార్ అభిమానిగా కూడా మేము ఇంకా మరింత పని చేయాలనుకుంటున్నాము. ఈ అవకాశం కల్పించాలని స్వామినాయుడు అన్న గారికి, మహేష్ అన్న గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, నాది ఒక చిన్న request sir, megastar Chiranjeevi sir అభిమాని ఒకసారి సార్ని మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఒక్క రోజు ఎప్పుడైనా వస్తే చాలా చాలా బాగుంటుంది. స్టేట్ వైడ్గా ఇది ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. Okay sir, thank you sir.
Thank you sir. అదేవిధంగా మన గుంటూరు నుంచి బ్రహ్మయ్య గారిని మాట్లాడారు.